Hi friends, welcome back to my channel. ఈరోజు నిన్ను కోరి సీరియల్లో ఏం జరగబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అటు తిరిగితే మా అన్నయ్యను ఎవరు చూసుకుంటారు అని చంద్రకళను అంటుంది కామాక్షి. నువ్వు బిజినెస్ చేయడం వీల్లేదు, ఇంటి కోడలు బయటకు వెళ్ళి పరాయి మగాడితో బిజినెస్ చేయడం ఇంటి పరువు తీసినట్లు అవుతుంది అని శ్యామల అంటుంది. నన్ను ఇలాంటి కోడలిగా ఒప్పుకున్నట్లేనా? అయితే స్టోర్ రూమ్లో అక్క అక్కర్లేదు అని చంద్రకళ అంటుంది. బయట వాళ్ళు దృష్టిలో నువ్వు ఇలా ఈ ఇంటి కోడలివి అలా అన్నాను. నువ్వు బయటకెళ్ళాక నీకు నచ్చినట్లు ఆడు అని శ్యామల అంటుంది. మీ బ్రెయిన్ పాత డబ్బు ఫోన్ దగ్గరే ఆగిపోయింది. అబ్బాయి అమ్మాయి స్పేస్కు వెళ్తున్న రోజులు, అలాంటిది ఆడది గడప దాటితే పరువు పోతుందని మీరు ఆలోచించడం ఏంటి? నా భర్త అత్త ఒప్పుకున్నారు, ఇంకెవరి పర్మిషన్ అవసరం లేదని చంద్రకళ అంటుంది. తన భవిష్యత్తును అడ్డుకోవడానికి మనం ఎవరం అని విరాట్ అంటాడు. పరాయి వాళ్లను ఆశీర్వదించాల్సిన అవసరం లేదని శ్యామల అంటుంది. అక్షింతలు వేస్తేనే దీవించినట్లా కాదు, మనసులో కోరుకున్నా చాలు అని చంద్రకళ వెళ్ళిపోతుంది. అత్త, నీకు చంద్రపై ద్వేషముంది, దానికి కారణం ఉంది. కానీ ఇలాంటి పనుల వల్ల నిన్ను తక్కువ చేసుకోవద్దు, నీకు ఓ వాల్యూ ఉందని విరాట్ అంటాడు. తులసి కోటలో అక్షింతలపై నుండి వేస్తాడు విరాట్. కానీ తులసి కోట దగ్గరికి వెళ్తున్న చంద్రకళపై అక్షింతలు పడతాయి. అది చూసి thank you శ్రీవారు అని గాల్లో ముద్దు పెడుతుంది చంద్రకళ. దానికి మురిసిపోతాడు విరాట్. అప్పుడే శ్యామల రావడంతో ఎవరికి వారు వెళ్ళిపోతారు. మరోవైపు క్రాంతి గురించి ఆలోచిస్తూ శాలిని, ఇంతలో కామాక్షి, శృతి వచ్చి చంద్రకళ గురించి చెబుతారు. అన్నీ నాకు చెబుతారేంటి అని శాలిని అరుస్తుంది. నువ్వు మారిపోయావ్ అని శృతి అంటే వేరు చేసి మాట్లాడుతున్నావు అని కామాక్షి అంటుంది. వేరే కదా, మీరు నేను ఒకటి కాదా కదా అని శాలిని అంటే నువ్వు ఏదో దాస్తున్నావు అని కామాక్షి అని అనుమానిస్తుంది. దాంతో ఏదోటి వాగి వెళ్ళిపోతుంది శాలిని. మరోవైపు రఘురాం దగ్గరికి విరాట్ వెళ్తాడు. తండ్రిని చూసి బాధపడతాడు. అప్పుడే అక్కడికి వచ్చిన జగదీశ్వరి విరాట్ మాటలు వింటుంది. నువ్వు ఇలా అయిపోవడం వల్ల నేను అమ్మ ప్రేమకు దూరమయ్యాను. నీ మాటే ఇంటికి కళ తీసుకొస్తుంది. అమ్మ మామూలుగా మాట్లాడుతుంది. నేను అందరినీ అందరికీ ప్రేమకు అందరి ప్రేమకు దూరమయ్యాను. మన ఇద్దరి పరిస్థితి ఒక్కటే నాన్న. ముప్పై రోజుల్లో నా భవిష్యత్తు తెలుస్తుంది. అమ్మ నన్ను క్షమించడం, చంద్ర ఉండటం ఉండకపోవడం నీ మాటలతోనే తేలు తేలుతుంది. త్వరగా కోలుకో నాన్న అని ఏడి ఏడిపించేస్తాడు విరాట్. ఆ మాటలు విన్న జగదీశ్వరి, చంద్రకళ ఎమోషనల్ అవుతారు. జగదీశ్వరిని చూసిన విరాట్ అమ్మ అంటే వెళ్ళిపోతుంది. వెంటనే విరాట్ చెయ్యి పట్టుకొని లాక్కెళ్ళి నేను ఇంట్లో నుంచి వెళ్ళకూడదనేగా ఇలా మామయ్యతో మాట్లాడావు అని విరాట్ను దగ్గరికి లాక్కుంటుంది చంద్రకళ. తర్వాత రాత్రి శాలినిపై కోప్పడతాడు క్రాంతి. నువ్వు చేసిన ఇన్సల్ట్ మర్చిపోలేనిది. నీతో కలిసి ఉండలేను, ఇది ఫిక్స్ అని క్రాంతి అంటాడు. ఆ మాటలు చంద్రకళ విని షాక్ అవుతుంది. నేను కూడా నిన్ను వదిలిపోను, నువ్వు కూడా ఫిక్స్ అయిపో అని వెళ్తూ చంద్రకళను చూస్తుంది శాలిని. తర్వాత క్రాంతితో మాట్లాడుతుంది చంద్రకళ. ఒక అవకాశం ఇవ్వాలిగా, నా మీద కోపంతో శాలిని చే శాలిని చేసింది, ఓ అవకాశం ఇచ్చి చూడు అని చంద్రకళ అంటుంది. సరే నువ్వు చెప్పావు కాబట్టి అవకాశం ఇస్తాను అని క్రాంతి అంటాడు. ఈ డివర్స్ డైవర్స్ పేపర్స్ చింపేసి భోజనానికి రా అని చంద్రకళ అంటే శాలినికి ఇచ్చే డైవర్స్ పేపర్స్ను చింపేస్తాడు క్రాంతి. తర్వాత విరాట్కు చంద్రకళ భోజనం వండిస్తుంది. క్రాంతి వస్తాడు. శాలినిని క్రాంతి భోజనం వండించమంటాడు. దాంతో శాలిని సంతోషంగా వండిస్తుంది. చూసావా అన్నట్లుగా చంద్ర చంద్రకళను సైగ చేస్తుంది శాలిని. ఇద్దరు అన్నదమ్ముల భార్యలతో కలిసి భోజనం చేస్తూ ఉంటాడు. ఇంతలో శ్యామల వచ్చి వీళ్ళేంటి కలిసి తింటున్నారు అని అనుకుంటుంది. మరోవైపు కొత్త బిజినెస్లో చంద్రకు గ్రాండ్ welcome చెబుతారు అర్జున్. క్రాంతి చింపేసిన డైవర్స్ పేపర్స్ ముక్కలు కలెక్టర్ చేసి అవి విడాకులు నోటీసు అని శృతి, కామాక్షి కనిపెడతారు. అక్కడితో నేటి ఎపిసోడ్ అవుతూ అయిపోతుంది. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. Thank you.